గొప్ప వ్యక్తులు కూడా తప్పు చేశారు. కారణం ఏంటంటే ఇది మనిషి ఫోన్ చేతిలో తీసుకుంటున్నాడు, కానీ ఆ ఫోన్ మనిషి చేతిలోకి వెళ్ళిపోయాక మనిషి మొత్తాన్ని అది తన చేతిలో తీసేసుకుంటుంది. కాబట్టి గొప్ప వాళ్ళు కూడా చెప్పలేని వినలేని నేరాలు చేశారు. సినిమా అయ్యుండొచ్చు కాక, బట్ సమాజంలో జరుగుతుంది కదా. లాయర్ విశ్వనాథ్ అలీ గారి సినిమా. అండ్ వెల్ రీసెంట్గా మీర్పేట దగ్గర ఒక తన భార్యని ఏ విధంగా చంపాడో అదంతా కూడా దృశ్య మాధ్యమాల ద్వారా, ఒక సామాజిక మాధ్యమ ఛానల్ ద్వారా నేర్చుకున్నాడంట. ఒక కత్తి ఉంది అంటే ఆ కత్తిని మంచిగా వాడండి. కూరగాయలు కట్ చేసుకోండి, తినండి, బలం ఇస్తుంది. కొబ్బరి కట్ చేయండి, తినండి, బలం ఇస్తుంది. అదే కత్తిని ఎదుటివానికి హాని కలిగేటట్టు వాడితే మాత్రం ఆ కత్తి మంచిదా చెడ్డదా అంటే ఇదే how you use it, how you use it. నువ్వు దాని కంట్రోల్లోకి వెళ్ళావా, దాన్ని నువ్వు కంట్రోల్లోకి తీసుకున్నావా, రైట్? సో ఆ స్మార్ట్ ఫోన్ని నువ్వు స్మార్ట్గా వాడుతున్నావా, you are a smarter person, smart phone is smarter. But smart ఫోన్లోకి నువ్వు స్మార్ట్గా కంట్రోల్లోకి వెళ్ళిపోయావంటే it is ruling you. You are not only the victim, because of you other persons also becoming victims, making you as a criminal. ఇది గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కేజీఎఫ్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు రాఘవ శర్మ గారు చెప్పినట్లుగా ఈ వీరరాఘవరెడ్డి గారిలో. ఇప్పుడు లోక్సత్తా వ్యవస్థాపకులు జయప్రకాష్ నారాయణ గారు. జయప్రకాష్ నారాయణ గారు ఎందుకు గవర్నమెంట్ జాబ్కి రిజైన్ చేశారు? ఐఏఎస్ ఆఫీసర్ ఎందుకు రిజైన్ చేశారు? Red tapism in judiciary system, కేసులు సాల్వ్ చేయడానికి ఇంత టైం ఎందుకు? ఈ వీరరాఘవరెడ్డి గారు మాట్లాడే మాట కూడా అదే, శిక్ష పడాల్సిన వాడికి ఎందుకు శిక్ష పడటం లేదు. దానికి సంబంధించి ఆయన కొన్ని కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ నెంబర్ ఏది చెప్తున్నాడు ఆయన, 124 clause 4 supreme court judges తీయాలి. తర్వాత సిఆర్పిసి 197 ఎక్కువగా ఆయన మాట్లాడే మాటలు, CrPC 197 article 124(4) of Indian constitution. మరి జయప్రకాష్ నారాయణ గారి మాట, ఇతను రాఘవరెడ్డి వీరరాఘవరెడ్డి మాట, తర్వాత మరి ఈ నక్సలైట్లు, ఈ తీవ్రవాదులు, ఉగ్రవాదులు వాళ్ళు కూడా శిక్ష పడాల్సిన వాడికి అన్నీ సో కరెక్టా? నో. మనం ఒక సిస్టమ్ ఏర్పరచుకున్నాం. మహాత్మా బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి ద్వారా మనకి వచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా, ప్రజాస్వామ్యం ద్వారా మనం ఒక వ్యవస్థ ఏర్పరచుకున్నాం. అంతరాలు లేవు ఇక్కడ. ప్రజలు పాలితులు లేదు ఇక్కడ. పాలితులు నిర్ణయిస్తేనే పాలకుడు ఉంటాడు అక్కడ. ఒకప్పుడు ఏంటి నియంత, పాలితుడు ఎలా ఉండాలి, ఉండాలా లేదా, నిలబడాలా, కూర్చో, ఆయన అయిపోయింది. Those days have gone. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు పాలితులు మనం నిర్ణయిస్తున్నాం ఎవరు మన పాలకులు కదా, ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా. సో ఏదైనా మనకి మార్పు కావాలి అంటే మనకి చట్టసభలు ఉన్నాయి, చట్టసభలకు వెళ్ళి మన ప్రతినిధులు ఉన్నారు. మన నియోజకవర్గ ఎమ్మెల్యేనో, మనకు పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ గారు ఉన్నారు. వారి ద్వారా మనకి కావాల్సిన మార్పు తెచ్చుకోవాలి తప్ప ఈ ఎక్స్ట్రీమ్ వెళ్ళటాలు తప్పు. మీరు ఇష్టపడే, మీరు గౌరవించే అని ఆయన మాట్లాడుతున్నారు వీరరాఘవరెడ్డి గారు కలెక్టర్స్ని అడ్రస్ చేస్తూ. మీరు ఇష్టపడే, మీరు గౌరవించే రాజ్యాంగమే, దాని ప్రకారమే నేను మాట్లాడుతున్నాను. రైట్? ఓకే, ఇక్కడ ఇంకోటి కూడా నేను అడుగుతున్నాను. ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఇంకొక ఆఫీసర్ అయ్యి ఉండొచ్చు, whoever have in charge of something, some authority, some power, వాళ్ళకి ఇచ్చిన the power vested in them, వాళ్ళు ప్రజలకి మంచి చేయటానికి ఇచ్చిన పవర్ని వాళ్ళు అలా వాడకపోయినప్పుడు పాయింట్ నెంబర్ 1, లేదా నష్టానికి వాడినప్పుడు పాయింట్ నెంబర్ 2. ఒకటి, వాళ్ళకి జరగాల్సిన న్యాయానికి జరగకుండా సైలెంట్గా ఉండటం, అది తప్పే. రెండవది, మంచి చేయకపోయా తిరిగి వాళ్ళకి నష్టం చేయటం because of any reason, స్వార్థమై ఉండొచ్చు, లేదంటే ఎవరు అతన్ని ప్లీజ్ చేశారు సంథింగ్, వాళ్ళకి కావాల్సింది ఇచ్చి ప్లీజ్ చేసి సో వాళ్ళకి favour return, exchange of favour చేయాలి కాబట్టి అలా అయి ఉండొచ్చు. ఈ రెండు కూడా పాపము, నేరం. నేరం అంటే ఏంటంటే ఇక్కడికిక్కడే తేలిపోతుంది, కిస్సకతం. ఇది కాదు, పాపం వెంటాడుతుంది, అంటుకొని తిరుగుతుంది, ఆ వాసన పోదు మీకు. రైట్? జస్ట్ బురద చల్లితే సెంట్ కొట్టుకుంటే పోదు కాదు, పాపం అనే వాసన. సో దుర్వాస అనే మహర్షి మనకి ఇచ్చిన ఎగ్జాంపుల్ అది, దుర్వాస. ఓకే, దానికి సపరేట్ ఎపిసోడ్ ఒకటి పెట్టుకుందాం. దుర్వాస మహర్షి present incharges, political incharges or power incharges, maybe IAS officers or maybe IPS officers correlate చేస్తూ దుర్వాస మహర్షిని అధికారంలో కుర్చీలో పీఠంలో ఉన్న వాళ్ళని రైట్ కొరలేట్ చేస్తూ ఒక వీడియో చేస్తా. ఖచ్చితంగా అది అవసరం, చేయకపోతే నా తప్పే అవుతుంది.
వెల్, సో ఇక్కడ ఈ వీరరాఘవరెడ్డి ఆయన రెండు క్రైమ్స్ చేసి మరలా అటు ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి మళ్ళీ ఒక రిక్రూట్మెంట్ అంట, రిక్రూట్మెంట్ క్యాంప్స్ పెట్టి సైన్యానికి, మళ్ళీ దానికి 350 రూపీస్ అడ్మిషన్ ఫీజు అంట. ఇలా చేస్తున్నప్పుడు ఏం జరుగుతోంది, సమాజం ఏం చేస్తోంది? నేను ప్రభుత్వాన్ని తర్వాత అడుగుతా, ఫస్ట్ నన్ను నేను ప్రశ్నించుకుంటా, మిమ్మల్ని ప్రశ్నిస్తా, తర్వాతే ప్రభుత్వాన్నైనా పోలీసులైనా ఇంకొక సిస్టమ్నైనా నేను ప్రశ్నిస్తాను. నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, నేనేం చేస్తున్నాను, ఇంత జరుగుతున్నప్పుడు నేనేం చేస్తున్నాను? టోల్ గేట్ ఉంటుందంట అక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్లో, అవి దాటి ఈయన ఇంటికి వెళ్ళటానికి నడిచే వెళ్ళాలంట. సో ఈ టైంలో ఎందుకు ఒక క్రైమ్ని ప్రివెంట్ చేయలేకపోయారు? ఒకటి, ఇది ఒకటి. హ్యాపెండ్ హ్యాపెండ్, చూడదాం, వదిలేద్దాం. ఎట్లా వదులుదాం అంటే టాపిక్ మాట్లాడటం వదిలేస్తున్నాను నేను, దాన్ని వదిలేటం లేదు. భవిష్యత్తులో రంగరాజన్ గారికి కానీ ఆయన ఫ్యామిలీకి కానీ ఇలాంటి జరగకుండా, I mean తర్వాత ఆయన ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు, ఉగాది వరకే టైం ఇస్తున్నాను, లేకపోతే నేను రాను, వచ్చే వాళ్ళు వస్తారు, వాళ్ళు పని చేసుకునే పని వాళ్ళు చేసుకొని పోతారని. సో అదేంటో కూడా వీరరాఘవరెడ్డి గారి నోట్లో నుంచి లాగాలి, అది పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. అండ్ దానికి అనుగుణంగా అవసరమైనటువంటి సెక్యూరిటీ రంగరాజన్ గారికి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఇదైతే నేను డిమాండ్ చేస్తున్నాను. ఓకే, వీరరాఘవరెడ్డి నా సమాజంలో బ్రతుకుతున్న నా సోదరుడు కాబట్టి, నా భారతీయుడే కాబట్టి ఆయన చేసిన తప్పుకి క్షమాపణ నేను అడుగుతున్నాను, సమాజానికి క్షమాపణ నేను అడుగుతున్నాను, రంగరాజన్ గారిని కూడా క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే అలాంటి గొప్ప వ్యక్తి కన్నీరు కార్చడం మనకి మంచిది కాదు కాబట్టి, రైట్, క్షమాపణ అడుగుతున్నాను. ఇక్కడ మళ్ళీ దీన్ని పెడార్థాలు తీయకండి. వీరరాఘవరెడ్డి అనే క్యాండిడేట్కి నేనేదో బ్రదర్ అన్నానని, ఆయనకి నేను బ్రదర్ అని, ఆయన వెనకాల నేను ఉండి నడిపిస్తున్నానని, సెక్యులర్ Shah నడిపిస్తున్నాడని కొన్ని వింటూ ఉన్నాను ఈ మధ్య. ఇతను బయటికి సెక్యులర్ Shah కానీ ఆయన కమ్యూనిటీకి, ముస్లింలకి వెనకాల నుంచి బాగానే ఎంకరేజింగ్గా ఉన్నాడు, కోఆపరేటివ్గా ఉన్నాడు అని. అరే భయ్, పబ్లిక్లో డిబేట్ పెట్టుకుందాం భయ్, నా ప్రాంతీయ భాషలో మాట్లాడాల్సి వస్తుంది మరి, తప్పకుండా తప్పకుండా. గుడ్. నాకు తెలుగు భిక్ష పెట్టిన సి నారాయణ రెడ్డి గారు నా దగ్గర మాట తీసుకున్నారు. నన్ను ముద్దుగా ఒక పేరు పెట్టి పిలుస్తారు, అది తర్వాత చెప్తాను. ఎప్పటికీ ఇలాగే ఇలాంటి భాష ఉండాలి అని ఆయన నాకు నేర్పించారు. ఒత్తులు ఉంటాయని నాకు తెలియదు అప్పటి వరకు, ఆయన నేర్పించారు. సో ఆయనకి ఇచ్చిన దాన్ని బట్టి ఆ తెలుగు భాష ఆయన నా దగ్గర తీసుకున్న మాట తగ్గట్టే నేను ఉన్నాను. I'm sticking to that. I love everything, I love everything.
ఆయనకి ఇచ్చిన మాట కట్టుబడి నేను అలా ఉన్నాను. Well, excellent. So ఇతన్ని నేను సోదరుడు అంటున్నానని మరి ఏది పెడార్థాలు తీయకండి, మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేసే ప్రయత్నాలు చేయకండి. వసుదేవుడు తన పనిని చేయటానికి ఏమిటది, లోకరక్షకుడు పుట్టాడు కదా, ఆ లోకరక్షకుడు తల మీద తీసుకెళ్ళి ఒక టైం లోపల, అంటే సూర్యోదయం అయ్యే లోపల, ఈ రాత్రికి రాత్రి ఆ పని జరగాలి కాబట్టి ఇది లోకరక్షణ. ఆ లోకంలో ఎవరున్నారు? అందరూ ఉన్నాం, మీరు నేను ఉన్నాం, ఆ సమస్త జంతువులు అన్నీ ఉన్నాయి, ఆ గాడిదలు కూడా ఉన్నాయి. ఏ గాడిదలు? నా కాళ్ళు పట్టించుకున్నాయి కదా వసుదేవుడు త్రుటి కాళ్ళు పట్టించుకున్నాయి. వసుదేవుడు ఎందుకు కాళ్ళు పట్టాల్సి వచ్చింది? తన పని చేయాలి. ఎందుకు? లోకరక్షణ. లేదంటే ఈ గాడిదలు పని కూడా అయిపోతాయి. అలాగే వీరరాఘవరెడ్డి గారు చేసిన పనికి నేను బాధ్యత తీసుకొని క్షమాపణ అడుగుతున్నాను, రంగరాజన్ గారిని క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకు? ఆయన కన్నీరు మనందరికీ మంచిది కాదు, భూమికి మంచిది కాదు. ఆయన ఒక నాకు కనిపించిన ఒక అంబేద్కర్ గారు, ఆయన శ్రీ రంగరాజన్ గారు ఒక అంబేద్కర్ గారు, సమానత్వం చూపిస్తున్నారు ఆయన ప్రాక్టికల్స్.